Tirupati జిల్లా srikalahasti లో వైసీపీ నేత మధుసూదన్ రెడ్డి తల్లి జయమ్మ హత్య కలకలం రేపింది. srikalahasti మండలం పుల్లారెడ్డి కండ్రిగలోని ఇంట్లోకి చొరబడ్డ దుండగులు మహాదేవ్ రెడ్డి జయమ్మపై దాడి చేశారు. ఈ దాడిలో జయమ్మ మృతి చెందింది. మహాదేవ్ రెడ్డిని ప్రస్తుతం ఆసుపత్రికి తరలించారు. ఈ దాడికి గల కారణాలపై ప్రస్తుతం పోలీసులు ఆరా తీస్తున్నారు. రైట్, ఇక ఇన్సిడెంట్ కి సంబంధించి పూర్తి వివరాల్ని మా ప్రతినిధి రవివర్మ అందిస్తారు. రవివర్మ, srikalahasti లో వైసీపీ నేత మధుసూదన్ రెడ్డి తల్లి జయమ్మ హత్య ప్రస్తుతం కలకలం రేపుతోంది. ప్రస్తుతం మీ దగ్గరున్న సమాచారం ఏంటి?
srikalahasti లో రాజకీయ కక్ష సాధింపులు పెరిగాయని చెప్పేసి భావన సర్వత్రా వ్యక్తమవుతా ఉంది. ముఖ్యంగా మధుసూదన్ రెడ్డి అంటే srikalahasti రూరల్ మండలం వైసీపీ అధ్యక్షుడిగా పనిచేస్తున్న, మండల అధ్యక్షుడిగా పనిచేస్తున్న చెవిరెడ్డి మధుసూదన్ రెడ్డి తల్లి అలాగే తండ్రి మధుసూదన్ రెడ్డి, ఇది ఇద్దరు కూడా మహాదేవ్ రెడ్డి ఇద్దరు కూడా తిరుపతి srikalahasti రూరల్ లో నివాసం ఉంటున్నారు. అయితే గత కొన్నాళ్లుగా మధుసూదన్ రెడ్డికిను అక్కడ ఉన్నటువంటి టీడీపీ మరో టీడీపీ నాయకుడికి మధ్య భూ తగాదాలు నెలకొంటున్నాయి. ఈ భూ తగాదాల నేపథ్యంలోనే గత వారం క్రితం కూడా వీరిద్దరు గొడవ ఘర్షణ పడినట్టు కూడా తెలుస్తోంది. అయితే ఈ భూ తగాదాల నేపథ్యంలో భూ వివాదానికి సంబంధించి ఆర్డీఓ కోర్టులో సాగుతా ఉన్న నేపథ్యంలోనే ఇవాళ అనూహ్యంగా మధుసూదన్ రెడ్డి తల్లిదండ్రులను తల్లి ఇంటిని దాడి చేసి తల్లిని హత్య చేసి తండ్రి మీద గాయపరిచినటువంటి ఘటన చోటు చేసుకుంది. దీంతో ఒక్కసారిగా రాజకీయమైన ఆరోపణలు అయితే నెలకొంటున్నాయి. ముఖ్యంగా కావాలని టీడీపీ శ్రేణులు దీని మీద కక్ష సాధింపు చర్యలకు పాల్పడ్డారని చెప్పేసి వైసీపీ నాయకులు తీవ్రంగా ఆరోపిస్తున్నారు. అలాగే సోషల్ మీడియాలో సైతం ట్రోల్ చేస్తున్నారు. అయితే దీని మీద ఇప్పటి వరకు టీడీపీ శ్రేణులు అయితే ఈ ఘటన మీద ఎలాంటి నోరు ఎత్తలేదని చెప్పి కూడా స్పష్టంగా తెలుస్తా ఉంది. అయితే దీనికి సంబంధించిన ఎమ్మెల్యే srikalahasti ఎమ్మెల్యే srikalahasti ఎమ్మెల్యే స్పష్టంగా దీని మీద ఎవరు వస్తారో ఏమనేది కూడా తెలియడం లేదు. ముఖ్యంగా టీడీపీ నాయకులు ప్రోద్బలంతో టీడీపీ నాయకులే దీన్ని తమ ఇంటిని దాడి చేసి హత్య చేశారని చెప్పి భావన అయితే మధుసూదన్ రెడ్డి స్పష్టం చేస్తున్నారు. వైసీపీ నాయకులు కూడా స్పష్టం చేస్తున్నారు. అయితే దీని మీద పూర్తి స్థాయి విచారణ అయితే జరుగుతా ఉంది. ఫారెన్సిక్ నిపుణులు ఘటనా స్థలానికి చేరుకున్నటువంటి పోలీసులు అలాగే డాగ్ స్క్వాడ్ వీళ్ళందరూ కూడా ఆధారాలు అయితే సేకరిస్తూ చేస్తున్నారు. ప్రస్తుతానికి ఇది హత్య కేసుగా అయితే నమోదు చేస్తూ విచారణ అయితే చేపడుతూ చేస్తున్నారు.
రైట్, మనం విజువల్స్ లో చూస్తున్నాం మహాదేవ్ రెడ్డిని ఆసుపత్రికి తరలించి అక్కడ ఎవరితోనో మాట్లాడుతున్నట్టుగా కూడా, అంటే ఏమైనా వివరాలు తెలిసినాయా? ఎవరు ఈ దాడి చేయించారు ఏంటి అన్న కోణంలో కూడా ఏమైనా సమాచారం తెలిసిందా?
ఎస్ మధుసూదన్ రెడ్డి మహాదేవ్ రెడ్డి అతను హాస్పిటల్లో చికిత్స పొందుతా ఉన్న నేపథ్యంలోనే తిరుపతి ఎంపీ గురుమూర్తి వెళ్ళారు. అలాగే స్థానికంగా నాయకులందరూ కూడా అక్కడికి వెళ్ళారు, అతను పరామర్శించారు. ఏం జరిగింది, ఏ టైంకి వచ్చి వాళ్ళు దాడి చేశారు, ఎవరు దాడి చేసిన వాళ్ళు మీరు ఐడెంటిఫై చేస్తారని చెప్పి కూడా అడిగారు. దానికి అతను కొద్దిగా ఇప్పుడున్నటువంటి షాక్లో ఉన్న కారణంగానే పూర్తి స్థాయిలో సమాచారం ఇవ్వలేదని చెప్పేసి కూడా ఎంపీ గురుమూర్తి అయితే స్పష్టం చేశారు. అయితే దీనికి అన్నిటికీ కారణం భూ తగాదాలు, భూ సంబంధించినటువంటి వివాదాలు, టీడీపీ నాయకులు కావాలని కక్ష సాధింపు దాడులకు పాల్పడుతున్నారు చెప్పి గురుమూర్తి అయితే స్పష్టం చేస్తున్నారు. అది తమ అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. అదే కాకుండా ఈ ల్యాండ్ srikalahasti పరిధిలో ఇటీవల కాలంలో ఇండస్ట్రియల్ ఏరియా కారిడార్ గా ప్రకటించిన నేపథ్యంలోనే ఆ ప్రాంతంలో భూమి విలువ మరింత పెరిగింది. ఈ క్రమంలోనే అటు వైసీపీ నాయకులకి టీడీపీ నాయకుల మధ్య ఈ భూ వివాదాలు తరచూ జరుగుతున్నాయి. ఈ వివాదాల నేపథ్యంలోనే ఇలాంటి దాడి జరిగింది అని చెప్పి కూడా వైసీపీ నాయకులు అయితే ట్రోల్ చేస్తున్నారు. అయితే దీనికి సంబంధించిన టీడీపీ నాయకులు ఇంతవరకు వీటి మీద స్పష్టత ఇవ్వలేదు. అయితే దీని మీద ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు అయితే హత్య కేసులో నమోదు చేసి విచారణ అయితే చేపడుతున్నారు. ఘటనా స్థలంలో ఉన్న సాక్ష్యాధారాలు వీటిలన్నింటినీ కూడా సేకరించి నమోదు చేసి దర్యాప్తు చేపడుతూ వస్తున్నారు.
Right Ravi Varma, thank you.